ఈరోజు అందుకనే మా ఉద్దేశం ఏంటంటే 8 క్లాసులు ఉంటాయి. 8 క్లాసులు ఖచ్చితంగా మీరు ఆలకించి తీరితే బైబిల్ నిజంగా దైవ గ్రంథమో కాదో మీ అంతటా మీరే చెబుతారు. తెలియదు, మీకు తెలియదని మనకి దేవుని కార్యక్రమానికి పిలవగానే వచ్చిన మీ అందరికీ మరి ఒకసారి హృదయపూర్వక ప్రత్యేకమైనటువంటి నిండు వందనాలు తెలియజే. మనకి ఈ రోజు పరిపూర్ణమైన ఆరోగ్యం అనగా ఈరోజు చాలా మంది తన ఉచితమైన కృపచేత ఈ రోజు మనల్ని దాచి కాచి ఈ రోజు ఈ విధంగా నిలబెట్టినందుకు దేవుని పట్ల మనం సహాయం చేస్తే వెంటనే మనకు కావలసినటువంటి ఆ సమస్యకు పరిష్కారం తప్పక వస్తుంది. కాబట్టి సహాయము చేస్తే వెంటనే అవసరం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు ఆ సహాయాన్ని ఏం చేస్తారు వాళ్ళు? దొప్పేస్తాన్ని మీ అందరికీ తెలియజేయాలి. శనివారం నాడు, సోమవారం నాడు బైబిల్ తరగతి ఖచ్చితంగా నిర్వహించబడుతుంది. ప్రశ్నించాలి, అక్కడే ఉండాలి. ఇది కేవలం బైబిల్ తరగతి మాత్రమే. కొద్ది నిమిషాల పాటు మనం అంతా కలిసి దేవుడిని మహింపరిచేటటువంటి ఒక చిన్న కార్యక్రమం మాత్రమే. ఇక్కడ బైబిల్ తరగతికి వచ్చేవాళ్ళు ఖచ్చితంగా మార్పు చెందే రావాలి. వాళ్ళ మాటలు నచ్చవు, మొదట నచ్చవు, కానీ చివరికి పనికొచ్చేటటువంటి మాటలు అవే. అన్నట్టుగా బ్రతకాల్సిందే, వాక్యానుసారంగా బ్రతకాల్సిందే. అలా బ్రతకకపోతే దేవుడి దగ్గరికి సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ రోజు మన పిల్లల్ని మనం పెంచలేం, మన గృహాలు మనం కట్టుకోలేం, మన ఆరోగ్యం అడగొచ్చు, సరి చేసుకునేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. కాబట్టి అందరము వాక్యానుసారంగా చేతిలో పడ్డావో, నువ్వు లోకంలో పడ్డావో, లోకాశలలో పడ్డావో, నిన్ను నడి రోడ్డు మీద తల. ఏంటండి అస్తమానం ఈ బైబిల్ క్లాసులు ఏంటి? దయచేసి ఇరుగు పొరుగు వారికి కూడా ఒక చిన్న మనవి, కొద్దిగా సౌండ్ ఇబ్బంది అని మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. రావాలనుకున్న వారందరికీ ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం. ఎందుకంటే చెబుతున్నవి క్రమంగా వేస్తాం. వచ్చి కూర్చొని కొద్ది నిమిషాల పాటు విని దేవుని కొరకు బ్రతకాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా చేయండి. ఎందుకంటే ఇది దేవుని కార్యక్రమం గనక, మన సొంత కార్యక్రమాలు కాదు. చెబుతున్న నేనేమి జ్ఞానవంతుడు కాదు మీకంటే. బైబిల్ క్లాసులు ఏంటి, లేక సినిమాలు ఏంటి, ఈ షార్ట్ ఫిలింలు వేయడం ఏంటి, లేక సభలు ఎట్టడం ఏంటి, ఇది ఎంతలా ఎందుకు విషయాలను దేవుడు తెలపమన్నట్టుగా ఆనాటి ప్రవక్తల ద్వారా రాయించినటువంటి గ్రంథంలో ఉన్న మాటలు. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, ప్రతి మనుష్యుని క్రీస్తునందు
ప్రతి మనుషుని క్రీస్తునందు సంపూర్ణంగా ప్రతి మనుషునికి బోధించుచు ఆయన ప్రకటించుచున్నాము.
ప్రతి మనుష్యునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము.
చూడండి ఎంత క్లియర్ గా ఉంది చూడండి వాక్యం. ఆనాడు పౌలు గారు మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణ ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము, ఆయనను ప్రకటించుచున్నాము. ఎందుకంటే ఆ యొక్క సంతోషాన్ని, దేవుని యొక్క ఆనందాన్ని ప్రతి మనుషునికి అందించాలని పౌలు గారు ఏమంటున్నారు? అందరికీ ఏం బుద్ధి లేనటువంటి వారికి బుద్ధి చెప్పడానికి ఆనాడు పౌలు గారు ఎంత శ్రమ పడ్డారో. క్రీస్తునందు నిలవబెట్టాలి, ప్రతి మనుష్యుని పరలోక రాజ్యానికి అర్హత రప్పించాలి ప్రతి మనం. కానీ అవకాశం ఉన్నది కనుక కొద్ది నిమిషాల పాటు మనం దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా ఆలోచన చేయగలిగితే బైబిల్ మా ఎలా చెప్పండి, బైబిల్ దైవ గ్రంథం ఎలా అయిందో చెప్పండి, తెలుసా ఎవరికైనా? మీరేం చెబుతారో చెప్పండి ఆన్సర్. అది ఎందుకు చెబుతారు? అది ఎందుకు తెలుస్తుంది? మరి ఏం తెలుస్తుంది? ఏం తెలుస్తుంది? టీవీ ఇస్తుంది, లోకంలో ఎలా బ్రతకాలో తెలుస్తుంది, అన్ని మాటలు తెలుస్తాయి, అన్ని విషయాలు తెలుస్తాయి. కానీ ఏం తెలియదు? పెట్టేసుకుని క్రైస్తవ చర్చికి వెళ్ళిపోయి బైబిల్ ఓపెన్ కూడా చేయకుండా దాంట్లో ఉన్న ఏ అక్షరం ఎందుకు రాయబడిందో తెలుసుకునే చదువుకున్న వాళ్ళు ఈ పని చేయడం లేదు. చదువు లేని వాళ్ళు, ఈ చదువు లేని వాళ్ళు ఎలాగా చదవలేరు. చదువు లేని వాళ్ళు ఇంకెలాగ అర్థమవుతుంది బైబిల్? మరి బైబిల్ దైవ గ్రంథమో కాదో ఎలా తెలుస్తుంది? దేవుడు రాయించినటువంటి బైబిల్ దైవ గ్రంథమా లేదా అని మనకు తెలియాలి అంటే, నిరూపించబడాలి అంటే దానికి ఒక 6 రకాల ఆధారాలు ఉండాలట. ఏ గ్రంథమైనా దైవ గ్రంథము అని నిరూపించాలి అంటే దానికి ఒక 6 రకాల ఆధారాలు ఉండాలట. మొదటి చారిత్రక ఆధారాలు, అంటే చరిత్రమైనటువంటి ఆధారాలు ఉండాలి. సైన్స్ దీన్ని ఖచ్చితంగా ధృవీకరించి ఉండాలి. 3 పురాతన శాస్త్రవేత్తలు, పురాతత్వ శాస్త్ర ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ చేత సర్టిఫై చేసి ఉండాలి. మొదటిగా హిస్టారికల్ ఆధారాలు ఉండాలి, 2 సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉండాలి, 3 ప్రజలకు వచ్చినటువంటి సమస్యలన్నిటికీ పరిష్కారం చూపించేదై ఉండాలి. ఏ ప్రాంత ప్రజలకి? ఏ ప్రాంత ప్రజలకి? కేవలం ఇజ్రాయేల్లో ఉన్న ప్రాంత ప్రజలకు మాత్రమేనా? ఇప్పుడు ప్రజలందరికీ వచ్చిన సమస్యలకి పరిష్కారం అందరికీ చెబితేనే దైవ గ్రంథం అవుతుందా? అంటే దేవుడు అనేట ఇండియాలో ఒక దేవుడు ఉంటాడా? దేవుడు అంటే సుప్రీం ఒక్కడే ఉంటాడు. ఆయన ఇజ్రాయేల్లో ఉన్న ప్రజలందరికి సమస్యలు తీర్చాలి, ఇండియాలో ఉన్న ప్రజలందరి సమస్యలు తీర్చాలి, పాకిస్తాన్ లో ఉన్న ప్రజలందరి సమస్యలు తీర్చాలి. ప్రపంచంలో ఉన్న ఎంతమంది ప్రజలుంటే అంతమంది ప్రజలకు సంబంధించిన సమస్యలకు పరిష్కారాలు ఎక్కడ ఉండాలి? ఏది దైవ గ్రంథమో అందులో ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి కదా. కాబట్టి ప్రజా సమస్యలను గూర్చి ఖచ్చితంగా ఆన్సర్స్ ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ దైవాధికారం ఖచ్చితంగా ఉండాలి.
దైవాధికారం ఖచ్చితంగా ఉండాలి. ఈ 6 విషయాల కోసమే 6 క్లాసుల్లో చెబుతారు. చారిత్రక ఎవిడెన్సెస్ ఎలా ఉన్నాయి, బైబిల్ ఏమని చెబుతుంది, నెక్స్ట్ ఉన్నటువంటి ఈ యొక్క కాలంలో జరిగినటువంటి చరిత్ర ఏమని చెబుతుంది, ఇవన్నీ వివరంగా మనం మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. కొంతమంది అంటున్నారు బైబిల్ అనేది మనుషులు ఊహించి రాసింది, బైబిల్ ఊహించి రాసింది అని చాలా మంది అంటున్నారు. ఒక మాట బైబిల్లో నుంచి చూద్దాం. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక, రెండో పత్రిక, బైబిలు ఊహించి రాసింది, మనుషు రకంగా రాయబడింది. పేతురు గారు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము 20, 21 వచనాలు చూద్దాం. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట మీరు గ్రహించుకొనవలెను. చూడండి, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన, ఒకడు అంటే మనిషి ఊహను బట్టి చెప్పుట వలన. లేఖనం అంటే ఏంటి? లేఖనం అంటే ఏంటి? బైబిల్. ఒకడు అనగా ఎవరు? ఒక మనిషి. మనిషి ఊహించి చెప్పడం వలన బైబిల్లో ఏ ప్రవచనము అనగా వాక్యము పుట్టదని మొదట మీరు గ్రహించుకొనగలవలెను. అంటే మనిషిని యొక్క ఊహను బట్టి బైబిల్ గ్రంథం రాలేదు. చెబుతాను ఎలా, ఎంత వివరంగా మాట్లాడదాం. మనిషి యొక్క ఊహను బట్టి బైబిల్ గ్రంథం రాలేదు. ఎలా వచ్చిందంట? 21 ఎలయనగా ప్రవచనమనగా వాక్యము ఎల్లప్పుడూ మనుషుని యొక్క ఇష్టమును బట్టి కలగలేదు, కానీ మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారై దేవుని మూలముగా పలికిరి. ఎవరి కోసం అంట? చీమల కోసమా? పురుగుల కోసమా? ఎద్దుల కోసమా? గేదెల కోసమా? బల్లుల కోసమా? నల్లుల కోసమా? మనుషుల కోసమా? మరి మనుషుల కోసం దేవుడు రాయిస్తే మనుషులు ఏరి వినడానికి. ఎవరి కోసం అయితే దేవుడు రాయించాడో వాళ్ళకి అవసరం లేదు. ఏం చేస్తున్నారు అంటే మీకోసం రాయించినా మీరు వినరా? మీకోసం దేవుడు రాయించినా మీరు సంవత్సరాల కాలం పట్టింది, 1600 సంవత్సరాలు పట్టింది బైబిల్ రాయడానికి. సుమారుగా ఎంతమంది రాశారో తెలుసా? 40 మంది వారు ఉన్నారు, చేపలు పట్టే వాళ్ళు ఉన్నారు, గొర్రెలు కాసే వాళ్ళు ఉన్నారు, వైద్యం చేసే వైద్యులు ఉన్నారు, ఇంకా ప్రవక్తలు ఉన్నారు, బోలంత మంది. ఏం చేసేవాడురా అని ఒక 20 సంవత్సరాల తర్వాత అడిగితే నేను చెప్తానా? చెప్తాను, ఎందుకంటే నా పక్కన ఉన్నాడు కాబట్టి, నేను ఏం చేసినా తెలుసు కాబట్టి. అయినప్పటికీ రాయించింది ఎవరు? దేవుడు. రాయించింది ఎవరు? దేవుడు. దేవుడు కాబట్టి ఇంత వివరంగా క్లియర్ గా అందరికీ సంబంధించిన ఒక చదువు లేనటువంటి వాళ్ళు ఎలా రాస్తారు అసలు? అందరూ ఎవరు? దేవుడు. అంటే బైబిల్లో ఉన్న తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక 3వ అధ్యాయము 16, 17 వచనాలు చూద్దాం.
దైవజనుడు సన్నద్ధుడై తప్పుదిద్దుటకును నీతియందు శిక్ష వేయుటకును ప్రయోజనకరమై ఉన్నది.
దైవజనుడు సన్నద్ధుడైను తప్పు దిద్దుటకును నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమునైయున్నది. బుద్ధి చెప్పుటకు ఏమిచ్చాడు దేవుడు? అధికారం ఇచ్చాడు. నువ్వెవరు నాకు చెప్పడానికి కుదరదన్నమాట. అనుకుంటే దైవజనుడైతే ఖచ్చితంగా బాధ్యత కలిగిన దైవజనుడైతే ఖచ్చితంగా ఏం చేయాలి? దైవజనుడికి ఇచ్చినటువంటి ఆ యొక్క బాధ్యత ఈ రోజు నిర్వహించాల్సిందే. దైవజనుడు సన్నద్ధుడై దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనమును, ఇక్కడ మాట బాగా అర్థం చేసుకోవాలి మనం. అంటే దైవావేశం, లేఖనం అంటే ఏంటి? వాక్యం. ఉన్నాయి. దుఃఖపడుతున్నప్పుడు సంతోషాన్ని కలిగించే మాటలు ఉన్నాయి, పడిపోతున్నప్పుడు నిలబెట్టేటటువంటి మాటలు ఉన్నాయి, బాధలో ఉన్నప్పుడు ఓదార్పును కలిగించే మాటలు ఉన్నాయి, అయోమయంలో ఉన్నప్పుడు ఆశను కలిగించే మాటలు ఉన్నాయి, వ్యాధి. కాబట్టి ఈ మాటలు సమాజానికి చెప్పండి. సమాజంలో ఉన్న అని దేవుడు చెప్పినటువంటి ఆ మాటను బట్టి మాత్రమే. ఇలాంటి మొదటి అధ్యాయము మొదటి వచనం చూద్దాం. యోనా గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనం.
యెహోవా వాక్కు
యెహోవా వాక్కు
అమిత్తయి కుమారుడైన
అమితి కుమారుడైన
అమిత్తయి
యోనాకు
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 ప్రత్యేక.
దేవుని మాట, దేవుని మాట, దేవుని మాట యోనాకు చెబుతున్నాడు దేవుడు వచ్చి.
దేవుని మాట.
అంటే యోనా గారు సొంతంగా ఉన్నటువంటి మాట లేక దేవుడు చెప్పమన్న మాట? దేవుడు చెప్పమన్న మాటే. చెప్పింది ఎవరు?
యోనా.
దేవుడే. దేవుడే యోనాకు. సమూయేలు రెండవ గ్రంథం 23వ అధ్యాయము 2వ వచనం చూద్దాం. సమూయేలు రెండవ గ్రంథం 23వ అధ్యాయము 2వ వచనంలో ఉన్నటువంటి మాట, యెహోవా ఆత్మ నా ద్వారా
యెహోవా ఆత్మ నా ద్వారా నా నోట ఉన్నది.
నా నోట ఉన్న దేవుని యొక్క ఆత్మ నా ద్వారా, నా ద్వారా. ఇప్పుడు మాట్లాడు దేవుడు అన్నిటికీ దేవుడు, వెనక దేవుడు, ముందు దేవుడు, పైన దేవుడు, కింద దేవుడు, ఏ ప్రక్క చూసినా దేవుడే. నాకు దేవుడు ఏ సహాయము చేయడం లేదనుకోవడం మన మూర్ఖత్వమే అవుతుంది. ఎందుకంటే ఈ రోజు రాత్రి నువ్వు పడుకుంటున్నావు, ఉదయం మళ్ళా లేవడానికి శక్తి ఇచ్చేది ఎవరు? నా కష్టార్జితంతో నేను బతుకుతున్నానండి, నాకు దేవుడు ఏం సహాయం చేయడం లేదండి, నా రెక్కల కష్టంతో కష్టపడి కష్టపడి బతుకుతున్నానండి అని నువ్వు అనుకుంటే ఈ రోజు ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రాణాలు కోల్పోతారో చెప్పండి. ఇంటి దగ్గర నుంచి నడిచి వాకింగ్కి వెళ్ళి మరణిస్తున్నారు, జిమ్ములకి వెళ్ళి మరణిస్తున్నారు. ఈ రోజు డబ్బు లేక మరణాన్ని ఏదైనా ఆఫ్ చేయగలుగుతుందా? డబ్బు బాలసుబ్రహ్మణ్యం దగ్గర ఎంత డబ్బు లేదు, కానీ ఏమైంది? ప్రాణం నిలబెట్టుకోగలిగిందా? శ్రీదేవి గారు ఎంత అందంగా ఉంటారు, ప్రాణం ఉందా? మరి వాళ్ళకంటే మనం గొప్పవాళ్ళమా? కానీ దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టే మనలను సురక్షితంగా ఉంచుతున్నాడు, సురక్షితంగా ఉంచుతున్నాడు. కాబట్టి అన్నిటికీ దేవుడే. దేవుని ఆత్మ నా ద్వారా పలుకుచున్నాడు, ఆయన వాక్కు, దేవుని వాక్కు ఉందట, దేవుని మాట ఉందంట. అంటే మాట్లాడింది సమూయేలు గారే, కానీ మాట్లాడించింది ఎవరు? దేవుడే. అంటే బైబిల్లో ఉన్న ప్రతి మాట, ప్రతి మాట దేవుడు మాట్లాడించింది. రాసింది వీళ్ళే, రాయించింది దేవుడే. రాసింది మనుషులే, రాయించింది దేవుడే. కొందరి కొరక, అందరి కొరక? అందరి కొరకు. ఎవరికి ఏ రకమైనటువంటి మాటలు అవసరమో వాళ్ళు ఖచ్చితంగా వాటిని తీసుకుని తీరాల్సిందే. కాబట్టి సమూయేలు గారి ద్వారా మాట్లాడించిన దేవుడే. హబక్కూకు గ్రంథం చూద్దాం. హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనం. హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయము 2వ వచనంలో ఒక మాట ఉంది చూద్దాం. హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనం చూద్దాం. హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయము 2వ వచనంలో ఉన్నటువంటి మాట, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, చదువువాడును పరిగెత్తుతూ
యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, చదువువాడును పరిగెత్తుచు చదువు విలాగినట్లు నీవు ఆ దర్శన విషయమును
చదువులాగున నీవు ఆ దర్శన విషయమున పలక మీద స్పష్టముగా వ్రాయము.
పలక మీద స్పష్టంగా
చూడండి 2వ అధ్యాయం 2వ వచనంలో యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను.
సెలవిచ్చెను.
ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు చెప్పండి?
యెహోవా
ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు?
దేవుడు.
ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడుతున్నారు? హబక్కూకు గారు మాట్లాడుతున్నారు. హబక్కూకు గారు మాట్లాడుతున్నారు. చూడండి ఇక్కడ ఎలా మాట్లాడుతున్నారు. యెహోవా అనగా దేవుడు నాకు అనగా ఎవరికి? హబక్కూకు గ్రంథం రచయిత అయినటువంటి హబక్కూకుకి దేవుడు ఎలా సెలవిచ్చాడంటే ఏమని చూడండి. యెహోవా అనగా దేవుడు హబక్కూకు గారికి ఎలా సెలవిచ్చాడు? ఎలాగట, చదువువాడు పరిగెత్తుచు చదవ వీలగునట్లు నీవు ఆ దర్శన విషయమును పలక మీద స్పష్టముగా రాయింది. స్పష్టముగా రాయి. ఎందుకట? ఎందుకు రాయమంటున్నాడు? నెక్స్ట్ ఉన్నవాడు చదవడానికి వీలవ్వాలి కదా. ఆ గ్రంథంలో లిఖితం చెయ్యి. నెక్స్ట్ వాడు ఏం చెయ్యాలి? చదవాలి, చదివి గ్రహించాలి. ఇక్కడ రాసిన మాటలు హబక్కూకువా దేవుడువా? దేవుని మాటలు ఎవరు రాశారు? హబక్కూకు గారు. ఎవరు రాయించారు? దేవుడే హబక్కూకు గారి ద్వారా రాయించాడు. ఇలా ఎన్ని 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 చూసుకున్నా యెషయా గారికి రాయించింది, యిర్మీయా గారితో రాయించింది, A to Z ప్రవక్తలు అందరితోనూ మాట్లాడి రాయించింది ఎవరు?
దేవుడే. దీన్ని బట్టి చూస్తే దైవ గ్రంథంలో ఉన్న ప్రతి మాట దేవుడు రాయిస్తేనే మనుషులు రాశారు. ఇది దేవుని మాటే తప్ప మనుషుల ఒక వాక్యం ఏం చెప్పేసాం అనుకోండి, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ దొంగతనం చేసే వాళ్ళు ఎవరన్నా ఉన్నారనుకోండి, మీరు దొంగతనం చేయొద్దమ్మా, దొంగతనం చేయొద్దన్నాడు దేవుడు అని అన్నాం అనుకోండి, ఈ రోజు మా కోసమే చెప్పేశారు పాస్టర్ గారు, ఈ రోజు మా కోసమే చెప్పేశారు పాస్టర్ గారు. మరి నీ కోసమే కదా, దొంగతనం చేస్తే అది నీకే వర్తిస్తుంది. చెయ్యొద్దని చెప్పడానికి బైబిల్ దేవుడు రాయించాడు కదా, నాకే అంటే మరి మనుషులు కాకపోతే ఇంకెవరు చెప్పాలి? మనుషులకైనా వాక్యం చెప్పేది మనుషులకైనా చెప్పాలి, మనుషులు కాకపోతే పశువులకైనా చెప్పాలా? దేవుడు మనుషుల కోసం రాయించాడా, పశువుల కోసం రాయించాడా? మరి నాకే అసలు నీ కోసమే మరి వాక్యం. నువ్వు తప్పు చేస్తే నీ కోసమే, నువ్వు తప్పు చేస్తున్నావు అని శిక్ష పడకుండా తప్పించడానికి కోసమే, నువ్వు మారు మనసు పొందడం కోసమే, నువ్వు పశ్చాత్తాప పడడం కోసమే, నీ బ్రతుకు మార్చుకోవడం కోసమే. మరి నీ కోసమే వాక్యం రాయిస్తే నీ కోసమే అంటావేంటి? నీ కోసమే వాక్యం కూడా, నా కోసమే అంటారేంటి మళ్ళా? నీ కోసమే. మంచి వాళ్ళ కోసం బాగా స్థిరంగా ఉండండి, చెడ్డ వాళ్ళ కోసం చెడుతనం విడిచిపెట్టండి. ఇది మనుషుల కోసమే, అది మనుషుల కోసమే. ఇవన్నీ రాయించింది దేవుడే. దేవుడు అంటే ఎవరు? ఆకాశాన్ని భూమిని ఒక్క మాటలో కలిగించినటువంటి సృష్టికర్త, మన అందరికీ తండ్రి, మనల్ని అందరినీ పెంచి పోషిస్తున్నటువంటి మన కన్న తండ్రి అయిన దేవుడు మన మంచి కోరి మన కొరకు రాయించిన మాటలు మన కోసం కాకపోతే ఇంకెవరి కోసం చెప్పండి? కాబట్టి ఇవన్నీ చూస్తే, పాత నిబంధన అంతా చూస్తే, యెహోవా ఎలా సెలవిచ్చును, యెహోవా ఎలా మాట్లాడెను, యెహోవా నా ద్వారా మాట్లాడెను, ఇలాంటి విషయాలే అనేకం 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 మనకు కనపడతాయి. ఇక ఆ బైబిల్లో ఉన్నటువంటి ప్రతి మాట దేవుడే ఉన్నారు. ఒక తీర్పు ఇచ్చేటప్పుడు ఆవిడే రాసంగా పెడుతుందా? కింద ఉన్నవాడు ఏం చేస్తారు? పిఏ ఏం చేస్తాడు? టైప్ చేస్తాడు లేదా రాస్తాడు. సంతకం ఎవరు పెడతారు? జడ్జి గారే పెడతారు. సంతకం ఎవరు పెడతారు? కలెక్టర్ గారే పెడతారు. సంతకం ఎవరు పెడతారు? డాక్టర్ గారే పెడతారు. నేను కదండి రాశాను, నేను పెడతానంటే బాగుంటుందా పిఏ? నువ్వు కలెక్టర్వా అని అడుగుతారా? ఈ రోజు మరి మత్తయ్య గారు రాస్తే మత్తయ్య సంతకం ఎందుకు పెడతాడు? మార్క్ గారు రాస్తే మార్క్ సంతకం ఎందుకు పెడతారు? రాయించింది ఎవరు?
దేవుడు.
సంతకం పెడితే ఎవరు పెట్టాలి? పెట్టాడు కదా మరి దేవుడు. నేనే సెలవిస్తున్నాను, యెహోవానైనా నేనే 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 చెప్ప. కాబట్టి బైబిల్ అంతటిలోనూ ఉన్నది దేవుని సంతకమే. ఇది నేనే రాయించాను అని సెల్ఫ్ డిక్లరేషన్ చేసి ఇచ్చాడు దేవుడు మన. కాబట్టి.
కలగలేదు. మనుషుల యొక్క ఇష్టాన్ని బట్టి బైబిల్ గ్రంథం కలగలేదు. మనుషుల యొక్క సొంత ప్రయోజనాల కోసం బైబిల్ గ్రంథం రాయబడలేదు. వేరే వేరే ప్రాంతాల్లో, వేరే వేరే జాతుల్లో, వేరే వేరే కాలాల్లో, వేరే వేరే మనస్తత్వాల మనుషులను దేవుడు ఏర్పరచుకొని వారి ద్వారానే దేవుడు వ్రాయించాడు మనుషులమైన మనందరి బాగు కొరకు. కాబట్టి బైబిల్ గ్రంథము దేవుడు వ్రాయించింది అని ఈ రోజు మొదటిగా మనం విన్నాం. నెక్స్ట్ నుంచి చారిత్రక ఆధారాలు ఎలా ఉన్నాయి ఒక పాఠం విందాం. పురావస్తు శాఖ ఏం చెప్పింది రెండవ పాఠం విందాం. సైన్స్ ఏం చెప్పింది మూడవ పాఠం విందాం. సమస్యలు తీరుస్తుందా లేదా ఐదవ పాఠం విందాం. ఇలాగ 5 పాఠాలు జాగ్రత్తగా వినగలిగితే ఇది దైవ గ్రంథమో కాదో మనకు బాగా అర్థమవుతుంది. మరొకసారి తెలియజేస్తున్నాను, మారిన వాళ్ళు మాత్రమే రండి, లేదా మారడానికి ప్రయత్నం చేసే వాళ్ళైనా రండి, దేవుడు సహాయం కోరే వాళ్ళు మాత్రమే రండి. మాకు దేవుడితో పని లేదు, మాకు దేవుడు సహాయం ఏమీ అవసరం లేదు అనుకున్నవాడు దయచేసి రానవసరం లేదు, హాయిగా పడుకోండి, నో ప్రాబ్లం. కాబట్టి వస్తే ఖచ్చితంగా బతకాలి. దేవుడి కోసం ఖచ్చితంగా నిలబడే వారైతేనే దేవుడు సహాయం పొందుతారు. దేవుడు సహాయం లేకుండా మనం ఏమీ చేయలేం, మన సొంత ఆలోచనలు ఏమీ పనిచేయవు. కాబట్టి దేవుడి పైన ఆధారపడదాం. ఆధారపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. 9:30 అయింది, నేను ఖచ్చితంగా ముగించేస్తున్నాను. చివరిగా 2 క్లిప్ని చూద్దాం. బైబిల్ ఈ రోజు ఎంత గొప్పదో, మనందరి చేతుల్లో ఉన్నటువంటి ఈ బైబిల్ ఎంత గొప్పదో ఈ రోజు చాలా మందికి తెలియదండి, చాలా మందికి తెలియలేదు. ప్రపంచంలో సుమారుగా 6000 భాషలుంటే బాగా అర్థం అవ్వాలి, పిల్లలకి అర్థం అవ్వాలమ్మా, బాగా అర్థం అవ్వాలి, చిన్నపిల్లలు బాగా అర్థం చేసుకోవాలి. 6000 భాషలు ఉంటే సుమారుగా 4500 భాషలకు పైగా తర్జుమా చేయబడిన ఏకైక గ్రంథం బైబిలే. The Guinness Book of World Records సాధించిన ఏకైక గ్రంథం బైబిలే. ఒక్క సెకండ్కి 3 పుస్తకాలు అమ్ముడవుతున్నటువంటి ఏకైక గ్రంథం బైబిలే. ఒక సెకండ్కి 3 పుస్తకాలట, ఒక సెకండ్కి అంటే ఎంత గొప్పదో చూడండి. ప్రపంచంలో ఉన్న అన్ని భాషల్లోకి Telugu, English, Urdu, Tamil, Malayalam, Kannada, English, French ఇలా మొత్తం ఉన్న 6000 భాషలు ఉంటే అందులో సుమారుగా 5000 భాషల్లోకి తర్జుమా. ఈ రోజు అచ్చు యంత్రం గురించి తెలుసా ఎవరికైనా? అచ్చు యంత్రం కనుగొన్నది ఎవరో తెలుసా మీకు? తెలుసా ఎవరికైనా? జాన్ గూటన్బర్గ్. జర్మనీకి చెందినటువంటి జర్మనీకి చెందినటువంటి ఆయన జాన్ గూటన్బర్గ్. అచ్చు యంత్రం అంటే అసలు ఏంటి అర్థం ఏంటి?
పనిచేసే.
పుస్తకాలు ప్రింట్ చేసేటటువంటి ప్రింటింగ్ మిషన్. ఈ పేపర్ మీద ప్రింట్ అవ్వాలంటే అచ్చు యంత్రం. ఆ యంత్రాన్ని తయారు చేసిన 1600 సంవత్సర కాలంలో అచ్చు యంత్రాన్ని జాన్ గుటెన్బర్గ్ తయారు చేశాడు. ఆ అచ్చు యంత్రం కనిపెట్టిన వెంటనే తయారైన మొదటి పుస్తకం ఏంటో తెలుసా? బైబిల్. మొదటి పుస్తకం, మొట్టమొదటి పుస్తకం బైబిలే. బైబిల్ అచ్చు యంత్రం తయారు చేయబడిన మొట్టమొదటిసారిగా తయారు చేయబడినటువంటి గ్రంథం బైబిలే. బైబిల్ ఎంత గొప్పదుందో, ఎంత గొప్పదో బైబిల్. ఒక్కసారి రెండు క్లిప్పింగ్ చూద్దాం. రెండు క్లిప్పింగ్ చూసిన తర్వాత ఈ రోజు ఈ పాఠాన్ని మనం ముగించుకుందాం.
సువార్త లైట్.
ఆపుతున్నాను.
ప్రింటింగ్ మిషన్ కనుగొన్న తర్వాత మొదటిసారిగా ముద్రించిన గ్రంథం బైబిల్. అంతేకాకుండా మన భారతదేశంలో కూడా తొలిసారి ముద్రించిన గ్రంథం బైబిల్ కావడం విశేషం. ప్రింటింగ్ ప్రెస్ని కనుగొన్న జోహాన్స్ గుటెన్బర్గ్ మొదటగా 180 బైబిల్ కాపీలను ముద్రించారు. దీనికి గాను 3 ఏళ్లు సమయం పట్టింది. బైబిల్ను తొలిసారి లాటిన్ భాషలో ముద్రించారు. చాలా కాలం తరువాత మొదటి ముద్రణ చేసిన 180 కాపీల్లో 50 కాపీలే లభ్యమయ్యాయి. గుటెన్బర్గ్ ప్రింట్ చేసిన మొదటి 3 మాస్టర్ కాపీలలో ఒకదాన్ని లైబ్రరీ ఆఫ్ కాంగ్రెస్ 2 కోట్లకు సొంతం చేసుకుంది. ఆ తర్వాత రెండో మాస్టర్ కాపీని 1994లో జరిగిన వేలంపాటలో బిల్ గేట్స్ 135 కోట్లకు దక్కించుకున్నాడు. మూడవ మాస్టర్ కాపీ న్యూయార్క్ సిటీలో అమ్మకానికి ఉంది. దీని విలువ సుమారు 200 కోట్లకు పైనే పలకవచ్చునని ఒక అంచనా.
బైబిల్ గ్రంథం చూడండి, ఎంత క్వాలిటీ ఆఫ్ లైఫ్. 200 కోట్లు అంట బైబిల్ ఖరీదు. 200 కోట్లు రూపాయలు ఖరీదు చేసేటటువంటి ఈ బైబిల్ గ్రంథం ఈరోజు మనకు ఎలా కనపడుతుంది? ఒక అలంకారపు వస్తువుగా, మన ఇంట్లో ఉండేటటువంటి ఒక అన్ని పుస్తకాలతో కలిపి ఒక పుస్తకంగా కనపడుతుంది. 3 పుస్తకాలు తయారు చేస్తే 120 కోట్లు కొన్న, 120 కోట్లు కొన్నారట బైబిల్ అంటే ఎంత జ్ఞానం ఉందో. వాళ్ళకి అర్థమైనటువంటి బైబిల్ ఈ రోజు మనకి ఎందుకు అర్థం అవ్వలేదు? మనకి ఎందుకు అర్థం అవ్వలేదు? ఎందుకు అర్థం అవ్వలేదంటే మనం బైబిల్ని ఈరోజు పట్టించుకోవడం మానేస్తాం కాబట్టి. దేవుడు కూడా మనల్ని పట్టించుకోవడం మానేస్తే మన బతుకు ఏమైపోద్దో ఒకసారి ఆలోచించాం. ఇది కూడా చూద్దాం.
10th most read book of all time is The Da Vinci Code, with 60 million copies sold across the globe. Number 9 is Twilight, that somehow sold 65 million copies. Number 8 is The Alchemist by Paulo Coelho. Number 7 is Game of Thrones with 90 million copies sold. Number 6 is Lord of the Rings, the best book of all time, that was sold 120 million times. The fifth most read book in the world should be in this young adult section, and it's of course 50 Shades of Grey, but the shop didn't have it because, and I'm quoting, it sucks. Number 5 is of course Harry Potter with 500 million copies sold. Book number 3 is Quotations from Church.